ఎత్తిపోతల పథకంపై విచారణ జరిపించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. దీనికోసం సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తితో న్యాయ విచారణ జరిపించాలని యోచిస్తోంది. ఈ మేరకు జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలో విచారణ జరిపించాలని నిర్ణయించింది ప్రభుత్వం. యాదాద్రి, భద్రాద్రి విద్యుత్తు కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్తు కొనుగోలు ఒప్పందంపై పాట్నా హైకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డితో న్యాయ విచారణ జరిపించనుంది ప్రభుత్వం. సచివాలయంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయించింది. 100 రోజుల్లో రెండు కమిషన్లు విచారణ పూర్తి చేయాలని కోరింది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భారీగా అవినీతి జరిగిందని, అధికారంలోకి వచ్చాక దీనిపై విచారణ జరిపిస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. అధికారంలోకి వచ్చాక కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు పలు సందర్భాల్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై న్యాయ విచారణ జరిపిస్తామని ప్రకటించారు. ఇందుకోసం సిట్టింగ్ జడ్జిని కేటాయించాలని హైకోర్టుకు సీఎం లేఖ రాశారు. ప్రస్తుత న్యాయమూర్తిని కేటాయించడం వీలు కాదని న్యాయస్థానం పేర్కొంది. దీంతో విశ్రాంత న్యాయమూర్తి వైపు ప్రభుత్వం మొగ్గు చూపింది. అటు కాళేశ్వరం, ఇటు విద్యుత్తుపై వేర్వేరు కమిషన్లను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. జస్టిస్ ఘోష్ పశ్చిమ బెంగాల్కు చెందినవారు. కలకత్తా హైకోర్టు న్యాయమూర్తిగా, తర్వాత ఉమ్మడి ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. 2013 నుంచి 2017 వరకు సుప్రీం న్యాయమూర్తిగా ఉన్నారు. ఇక జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి వరంగల్ జిల్లాకు చెందినవారు. ఉమ్మడి ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా, పాట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ప్రస్తుతం సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చైర్మన్గా, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఛాన్సలర్గా ఉన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
కాళేశ్వరం ప్రాజెక్టులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలపై న్యాయ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు మంత్రిమండలిలో నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే దానికి సంబంధించి జడ్జిని అపాయింట్ చేయాలని చెప్పేసి హైకోర్టు సీజేకు ప్రభుత్వం లేఖ రాసింది. ఆ మేరకు సిట్టింగ్ న్యాయమూర్తిని ఇటు వీలు కాకపోవడంతో రిటైర్డ్ న్యాయమూర్తిని అలాట్ చేశారు. సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసే అవినీతి కావచ్చు, అదేవిధంగా ఆ ప్రాజెక్ట్ లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోవడం, ఆ పగులు రావడం, వీటన్నిటికీ సంబంధించి ఒక నివేదికను ప్రభుత్వానికి ఇవ్వబోతున్నారు. ఒకవైపు విజిలెన్స్ కు విచారణకు ఆదేశిస్తూనే మరోవైపు ప్రభుత్వం న్యాయ విచారణకు కూడా ఆదేశించింది. ఈ మేరకు కాళేశ్వరంపై జరిగిన అన్ని విషయాలను వెలుగులోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ముఖ్యంగా 1,00,000 కోట్ల రూపాయల వినియోగం, 1,00,000 కోట్ల రూపాయలతో వెచ్చించి నిర్మించినటువంటి ప్రాజెక్టు ప్రస్తుతం పిల్లర్లు కుంగిపోవడం, పగులు రావడం, వీటన్నిటికీ కారణాలు ఎవరు అనేది ఒకవైపు, మరోవైపు ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఇటు నిర్మాణ కంపెనీలకు ఆర్థిక క్రమశిక్షణ పాటించలేదు అనేది మరోవైపు, వీటికి సంబంధించి కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీలో తేలే అవకాశం ఉంది. ఇప్పటికే విజిలెన్స్ ఇచ్చిన నివేదికలో ఇద్దరు చీఫ్ ఇంజనీర్లపై, ఇద్దరు ఇంజనీర్లపై చర్యలు తీసుకున్నారు. వాళ్ళని సర్వీస్ నుంచి కూడా తొలగించారు. ఇక మిగతా అధికారులపై ఎటువంటి చర్యలు తీసుకోవాలి, లేకపోతే రాబోయే రోజుల్లో ప్రాజెక్టుకు సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశాలను కూడా ప్రభుత్వం ఈ కమిషన్ ఇచ్చే నివేదికపై ఆధారపడి ఉంటుందని చెప్పాలి. ఇక పవర్ ప్రాజెక్ట్ లో భద్రాద్రి కావచ్చు, అదేవిధంగా యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ లో అవినీతి చోటు చేసుకుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఆ మేరకు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఎల్ నరసింహారెడ్డి, ఈయన కూడా సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశారు. ఆయన నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేశారు. 100 రోజుల్లో తుది నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా గడువు విధించారు. ఆ మేరకు విచారణ చేసి పూర్తి స్థాయి నివేదికను ప్రభుత్వానికి ఇవ్వబోతున్నారు. ఈ రెండు కూడా మేజర్ డెవలప్మెంట్స్ అని చెప్పేసి చెప్పుకోవాలి. కాళేశ్వరానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా పవర్ ప్రాజెక్టులకు సంబంధించి అవినీతి జరిగింది అని చెప్పేసి గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. అధికారంలోకి వస్తే విచారణ జరిపించి బాధితులను గుర్తించి వాళ్ళపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రకటించారు. ఆ మేరకే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీకి సంబంధించి ఇద్దరు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులను కూడా అపాయింట్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. 100 రోజుల్లో ఈ కమిటీ ఈ నివేదిక ఇచ్చాక మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది చూడాలి. ఇక పవర్ ప్రాజెక్ట్ లో యాదాద్రి భద్రాద్రితో పాటు ఛత్తీస్గఢ్ నుంచి ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేసింది. దాంట్లో కూడా అవకతవకలు జరిగాయని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చిన నేపథ్యంలో వాటికి సంబంధించి కూడా విచారణ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.